జ్ఞాన మార్గము. ఈనాటి అంశము ప్రశాంతత. నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను అన్నాడు ఒక రాజు ఓ జ్ఞాని దగ్గరికి వెళ్ళి. నువ్వు నీ బాధ్యతను సరిగ్గా నిర్వర్తించటం లేదా అని అడిగాడు జ్ఞాని. మా రాజ్యానికి శత్రుభయం లేదు, దొంగల భయం లేదు. మా రాజ్యంలో పన్నులు తక్కువే, న్యాయ వ్యవస్థ కూడా బాగుంది. ఎక్కడా ఎవరికి అన్యాయం జరగదు. ప్రజలందరూ ఆనందంగా ఉంటున్నారు. కానీ నాకే ప్రశాంతత లేదు. నేను ఏం చేయాలి? రాజు ప్రశ్నించాడు. సరే, నీ బాధ అర్థమైంది. నేను ఒకటి చెప్తాను, అలా చేయి. నీ రాజ్యాన్ని నాకు ఇచ్చేసేయి అన్నాడు జ్ఞాని. అంతకన్నా ఇంకేం కావాలి? తీసుకోండి, ఈ క్షణమే ఇచ్చేస్తున్నాను నా రాజ్యాన్ని చెప్పాడు రాజు. సరే, నాకు ఇచ్చావు, నువ్వేం చేస్తావు? జ్ఞాని అడిగాడు. నేను ఎక్కడికైనా వెళ్ళి అక్కడ ఏదో ఒక పని చేసుకుంటూ బతుకుతాను అన్నాడు రాజు. ఎక్కడికో వెళ్ళడం ఎందుకు? ఇక్కడే నా వద్ద నా ప్రతినిధిగా ఉండి నువ్వు చేయవలసిన పనులు చేయి. ఎందుకంటే నీకు పరిపాలన తెలుసు మరియు చేయగల సమర్థుడివి. ఓ ఏడాది తర్వాత వచ్చి లెక్కలు వగైరా చూస్తాను అని చెప్పారు జ్ఞాని. ఒక సంవత్సరం గడిచింది. జ్ఞాని రాజును చూడ్డానికి వచ్చారు. రాజు మొహంలో ఆనందం కనిపిస్తోంది. ఎక్కడా ఆవగింజంత దిగులు కనిపించడం లేదు. జ్ఞానిని సాదరంగా ఆహ్వానించి సపర్యలు చేసి లెక్కలు చూపించాడు రాజు. ఆ లెక్కలు అలా పక్కన పెట్టు, కానీ నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావు? అడిగారు జ్ఞాని. హాయిగా ఉన్నాను, కావలసినంత ప్రశాంతత అనుకోండి. మునుపెప్పుడింత హాయిగా లేను. మీకు నా ధన్యవాదాలు అన్నాడు. సరే కానీ పూర్వం నువ్వు చేసిన పనులకు ఇప్పుడు నువ్వు చేస్తున్న పనులకు ఏమైనా తేడాలు తెలిసాయా? అడిగాడు జ్ఞాని. లేదు, అప్పుడు చేసే పనులే ఇప్పుడు కూడా చేస్తున్నాను రాజు సమాధానం ఇచ్చాడు. అప్పుడు ఎందుకు మానసిక ఒత్తిడికి లోనయ్యావు? ఇప్పుడు ఆ ఒత్తిడి లేదా అని జ్ఞాని అడగ్గా రాజు అసలు విషయం తెలిసి జ్ఞాని వంక చూశాడు.
అప్పుడు జ్ఞాని ఇలా అన్నారు, అప్పుడు నువ్వు ఇది నా పని, నా బాధ్యత అని ఆలోచించావు. ఇప్పుడు నువ్వు ఇది నాది కాదు, నేను ఇక్కడ కేవలం ఒక ప్రతినిధిని అనుకున్నావు. ఆ మనసే అన్నిటికీ మూలం. నేను అనే ఆలోచన వచ్చినప్పుడల్లా అన్ని ఒత్తిళ్ళు, సమస్యలు నీ చుట్టూ సుడులు తిరుగుతూ ఉంటాయి. అలా కాకుండా ఈ ప్రపంచం నాది కాదు, ఈ దేహం నాది కాదు, ఈ ఊపిరి నాది కాదు, ఇవన్నీ నాకు ఇచ్చినవే తప్ప నా సొంతం కాదు అని గ్రహిస్తే సమస్యలన్నీ, బాధలన్నీ పారిపోతాయి. ఈ మానసిక స్థితిలోనే నువ్వు పరిపాలించు, నీ విధులు నువ్వు సాగించు, నీకు కావలసినంత ప్రశాంతత లభిస్తుంది. స్వస్తి.